హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను రీసెంట్గా అంటే ఈ మధ్య తీసుకున్నటువంటి gold jewellery and diamond jewellery గురించి అయితే చెప్తానండి. అంటే గోల్డ్ కొనటం బెస్టా లేదనుకుంటే diamond jewellery కొనటం బెస్టా అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రీసెంట్గా అంటే మొన్న సాటర్డే అయితే తీసుకున్నానండి, తొమ్మిదో తారీఖు అయితే తీసుకున్నాను ఈ gold jewellery అనేది. నేను తీసుకున్నప్పుడు నాకు ఇవి ఎంత కాస్ట్ పడినాయి అనేది నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. అయితే నేను diamond ear rings and gold ఏమో వెంకటేశ్వర స్వామిది లాకెట్ అయితే తీసుకున్నానండి. ఈ టూ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇవి రెండు కలిపి నాకు ఫోర్ గ్రామ్స్ పైనే అయినాయి. అంటే రెండు కలిపి ఒక ఫైవ్ గ్రామ్స్ అలా అయినాయి అండి. ఈ రెండు కలిపి ఒక్కొక్కటి వచ్చేసి టూ అండ్ హాఫ్ గ్రాము అలా అయితే అయినాయి అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటమ్ వచ్చేసేసి. ఫస్ట్ వెంకటేశ్వర స్వామిది అయితే చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇది నాకు ఎంత కాస్ట్ పడింది అనేది. నేను తీసుకున్న రోజైతేను గోల్డ్ రేట్ వచ్చేసేసి ఒక గ్రామ్ గోల్డ్ రేటు తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఐదు రూపాయలు అయితే ఉందండి. ఒక గ్రామ్ వచ్చేసి తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఐదు రూపాయలు అయితే ఉంది నేను కొన్న రోజు. నేను కొన్నది అయితేను తొమ్మిదో తారీఖు అయితే కొన్నాను, ఈ మంత్ తొమ్మిదో తారీఖు అయితే తీసుకున్నాను. అది కూడాను ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ ఉంటుంది కదండి, ఆ గోల్డ్ ఇది. ఇది వచ్చేసి తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఐదు రూపాయలు అయితే ఉంది ఒక గ్రామ్ అయితేను. ఇది టూ గ్రామ్స్ మీద ఒక నాలుగు వందల ఎనభై ఐదు మిల్లీగ్రాములు ఎక్స్ట్రా అయితే ఉందండి. అండ్ ఇదైతేను మామూలుగా అయితేను గోల్డ్ వెయిట్ వచ్చేసేసి నాకు ఒక గ్రాము తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఐదు రూపాయలు కదా, ఇది రెండు గ్రాముల నాలుగు వందల ఎనభై ఐదు మిల్లీగ్రాములు ఉంది కదండి. అచ్చం గోల్డ్ వెయిట్ అయితే మట్టికి ఒక ఇరవై మూడు వేల దాకైతే ఒక ఇరవై మూడు వేల చిల్లర అయితే అవుతుందండి. అంటే గ్రామ్ వచ్చేసి తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఐదు రూపాయలు కదా, ఇది టూ గ్రామ్స్ మీద ఒక నాలుగు వందల ఎనభై ఐదు మిల్లీగ్రాముల ఎక్స్ట్రా ఉంది కదండి. అసలు అసలు గోల్డ్ అయితే మట్టికి ఇరవై మూడు వేల చిల్లర అయితే అవుతుంది. ఇంకా దీనికి మనము మేకింగ్ ఛార్జెస్ అనేటివి పే చేయాలి కదా. మేకింగ్ ఛార్జెస్ వచ్చేసి నాకు మూడు వేల ఆరు వందల ముప్పై ఆరు రూపాయలు అయితే మేకింగ్ ఛార్జెస్ అయితే అయినాయండి ఈ జ్యువెలరీకి అయితేను. ఇంకా మొత్తం అమౌంట్ వచ్చేసేసి ఇరవై ఏడు వేల నూట ఏడు రూపాయలు అయితే అయినాయి. అంటే making charges plus gold cost వచ్చేసి ఇరవై ఏడు వేల నూట ఏడు రూపాయలు అయితే అయినాయి. స్టోన్ వాల్యూ అయితే ఏం వేయలేదు, అంటే దీనికి స్టోన్స్ ఏం లేవు, ఎనామియల్ పెయింట్స్ అనేది తీసుకున్నాను. నేను మీకు చాలా వీడియోస్లో చెప్తున్నాను కదా, స్టోన్స్ ఇవి తీసుకునే కన్నా ఇలా ఎనామియల్ పెయింట్ తీసుకున్నాం అనుకోండి మనకి కొంచెం లాభము. ఇంకా అంటే ఎనామియల్ పెయింట్స్ తీసుకోవటం వల్ల మనకు కొంచెం బెస్ట్ అండి. తర్వాత నాకు డిస్కౌంట్ అయితే ఇచ్చారు, దీనికి ఒక పద్దెనిమిది వందల పన్నెండు రూపాయలు అయితే డిస్కౌంట్ అయితే ఇచ్చారండి. అంటే ఇరవై ఏడు వేల నూట ఏడు రూపాయలకి ఒక పద్దెనిమిది వందల పన్నెండు రూపాయలు డిస్కౌంట్ అయితే ఇచ్చారు. మొత్తం డిస్కౌంట్ పాను నాకు ఈ గోల్డ్ వచ్చేసి ఇరవై ఐదు వేల రెండు వందల తొంభై నాలుగు రూపాయలకి అయితే వచ్చింది. మళ్ళీ దీనికి మనం జిఎస్టీ అండ్ సిజిఎస్టీ పే చేయాలి కదండి. జిఎస్టీ సిజిఎస్టీ ఎలా పే చేయాలంటే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అండి. మనం ఎంత గోల్డ్ జ్యువెలరీ తీసుకున్నా కానీ మనం తీసుకున్న కాస్ట్ని బట్టి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వడ్డీ అనేది పే చేయాలి కదా. నేను తీసుకున్నది అయితేను ఇరవై ఐదు వేల రెండు వందల తొంభై నాలుగు రూపాయలు అయింది కదండి. దీనికి one point five percent G S T and one point five percent C G S T calculation అయితే చేస్తారండి. ఇంకా అప్పుడు జిఎస్టీ సిజిఎస్టీ రెండు కలిపి నాకు అంటే ఎస్జిఎస్టీ సిజిఎస్టీ అయితే వేస్తారు కదా. ఎస్జిఎస్టీ వచ్చేసి మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, సిజిఎస్టీ కూడాను మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అయితే అయింది. మొత్తం కలిపి నాకు ఈ జ్యువెలరీ వచ్చేసి నాకు ఇరవై ఆరు వేల యాభై మూడు రూపాయలు అయితే అయిందండి. వెంకటేశ్వర స్వామిది లాకెట్ అయితే తీసుకున్నాను. ఈ లాకెట్ వచ్చేసి ఇరవై ఆరు వేల యాభై మూడు రూపాయలు అయితే అయినాయి. ఆ లాకెట్ మా అబ్బాయికి చైన్ అయితే ఉంది, ఇంకా ఆ చైన్లోకి లాకెట్ అయితే తీసుకున్నానండి. అది లాకెట్ ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇంకా తర్వాత ఇవి వచ్చేసి డైమండ్ ఇయర్ రింగ్స్ తీసుకున్నానని చెప్పాను కదా, ఇవి డైమండ్ ఇయర్ రింగ్స్ అండి. ఇది diamond ear rings twenty two carats ఏం కాదు, ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ ఏం. అంటే డైమండ్స్లో ఎక్కువ ఎయిటీన్ క్యారెట్స్ గోల్డే యూజ్ చేస్తారంట. అంటే ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ అంటే రాగి ఎక్కువ కలుస్తుందండి, గోల్డ్ తక్కువ కలిసిద్ది. ట్వంటీ టూ క్యారెట్స్లో ఏమో కొంచెం రాగి తక్కువ కలిసిద్ది, గోల్డ్ ఎక్కువ కలిసిద్ది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో ఎక్కువ గోల్డే ఉంటుందంట, రాగి తక్కువ ఉంటుందంట. దానికి అన్నిటికీ కూడాను ఒక రెండు వేల రెండు వేల రూపాయలు డిఫరెన్స్ అనేది ఉంటుంది. Eighteen carat eighteen carats gold మీద twenty two carats gold rate అనేది రెండు వేల రూపాయలు ఎక్కువ ఉంటుంది. Eighteen carats twenty two carats gold మీద twenty four carats gold rate అనేది ఒక రెండు వేల రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. నాకు ఇది ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ అని చెప్పాను కదా, అప్పుడు నేను తీసుకున్న రోజు అయితే మటుకి ఇది కూడా నేను తొమ్మిదో తారీఖే తీసుకున్నాను. ఇవి కూడాను సాటర్డేనే తీసుకున్నానండి. రెండు ఒకే చోట ఒకే షాప్లో తీసుకున్నాను. ఇవైతే అమ్మాయికి అని చెప్పి తీసుకున్నానండి, మా అమ్మాయికి అని చెప్పేసి. లాకెట్ అయితే మా అబ్బాయికి అని చెప్పి తీసుకున్నాను. ఇంకా ఇది నాకు ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ అని చెప్పాను కదా, ఎయిటీన్ క్యారెట్స్ నాకు ఆ రోజు నేను తీసుకున్న రోజు రేట్ వచ్చేసి ఏడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు అయితే ఉందండి ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ రేట్ అయితేను. ఇవి ఈ జ్యువెలరీ అయితే మట్టుకి నాకు టూ పాయింట్ ఫైవ్ ట్వంటీ అంటే రెండున్నర గ్రాము అయితే ఉందండి. ఇవైతేను రెండు గ్రాముల మీద ఒక ఐదు వందల ఇరవై మిల్లీగ్రాములు ఎక్స్ట్రా ఉంది. అంటే stone value and gold value కలిపి ఇంత అయితే ఉందండి. మళ్ళీ మనకి ఇది స్టోన్ వాల్యూ తీసేసేయంగా అచ్చం గోల్డ్ వాల్యూ అయితే మటుకి two point four three six అయితే వచ్చింది. అంటే ఇవి స్టోన్స్ డైమండ్ స్టోన్స్ కదండి, ఈ డైమండ్ స్టోన్స్ మనకి వాల్యూ అయితే సపరేట్గా వేస్తారు. నార్మల్ స్టోన్స్కి కూడా సపరేట్గా వాల్యూ అనేది వేస్తారు మనం కొనుక్కున్నప్పుడు. కానీ నార్మల్ స్టోన్స్ మనము ఎక్స్చేంజ్ చేసుకునేటప్పుడు మనకి రిటర్న్ అయితే రావండి ఆ డబ్బులు అనేటివి. ఇవైతే మటుకి మనకి మనం చేంజ్ చేసుకునేటప్పుడు అంటే ఈ బంగారం మనము మార్చుకున్నాం అనుకోండి, అప్పుడు డైమండ్ వాల్యూ రేట్ ప్రకారం ఇస్తారంట. ఇప్పుడు నాకైతే ఈ డైమండ్ వాల్యూ రేట్ ప్రకారం అయితే ఎనిమిది వేల నూట అరవై మూడు రూపాయలు అయితే అయినాయండి ఈ డైమండ్స్కి వాటికి. ఇవి ఒక ఇరవై డైమండ్స్ దాకైతే వచ్చింది. మనకి డైమండ్స్కి ప్యూరిటీ సర్టిఫికేట్ కూడా ఇస్తారండి. మనం రేపు ఫ్యూచర్లో మార్చుకునేటప్పుడు ఆ ప్యూరిటీ సర్టిఫికేట్ అను ఈ ఇయర్ రింగ్స్ తీసుకెళ్ళామనుకోండి, మనకి అప్పుడున్న గోల్డ్ రేట్ అయితే మట్టుకి పాత బంగారం కిందే తీసుకుంటారు. గోల్డ్ కూడా కలిసింది కదా దీంట్లో, ఈ గోల్డ్ అయితే పాత బంగారం కింద తీసుకుంటారు. డైమండ్స్ మట్టుకి ప్రజెంట్ ఉన్న రేట్ ప్రకారమే తీసుకుంటారంట. అంటే డ్రై డైమండ్స్లో అయితే లాస్ అయితే ఏమి ఉండదండి మనకి. కాకపోతే ఇప్పుడైతే మటుకి డైమండ్స్ రేట్ అనేది తక్కువే ఉంది, గోల్డ్ రేటే ఎక్కువ ఉందండి. అంటే గోల్డ్ కొనుక్కోవటమే బెస్ట్ అండి. ఎందుకంటే గోల్డ్ రేట్ అనేది రోజు రోజుకి పెరుగుతుంది కాబట్టి మనం ఫ్యూచర్లో మార్చుకోవాలి అనుకుంటే మటుకి గోల్డ్ కొనుక్కోవటమే బెస్ట్. ఫ్యూచర్లో మార్చుకోము అనుకున్న వాళ్ళు డైమండ్స్ కొనుక్కోవటం బెస్ట్. డైమండ్స్ అయితే ఫైవ్ ఇయర్స్కి ఒకసారి పెరుగుతాయి అంటండి రేటు. ఇవైతే గోల్డ్ అయితే రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది కదా. ఇదిగోండి సర్టిఫికెట్ అని చెప్పాను కదా, ఇలా సర్టిఫికెట్ అయితే ఇస్తారు మనకి. నాకైతేను ఇరవై అయితే యూజ్ చేశారు ఇవి స్టోన్స్ అయితేను ఇరవై స్టోన్స్ యూజ్ చేస్తారు. అండ్ గ్రీనీ అయితే కింద పల్స్ లాగా ఇచ్చినారు కదండి, ఆ గ్రీనీ అయితే మట్టుకి మామూలు రాళ్ళే. వాటికి కాస్ట్ అయితే ఒక one one thirty six one forty six వేసారండి వాటికి సపరేట్ కాస్ట్. అదొక్కటే నష్టము దీంట్లో మట్టికి. ఒక కాస్ట్ అనేది ఒక నూట నలభై రూపాయలు అలా అయితే వేసినట్టున్నారు ఆ స్టోన్స్ అనేటివి, గ్రీన్ స్టోన్స్ అనేటివి. నేను మీకు చాలా వీడియోస్లో చెప్తున్నాను కదా, స్టోన్స్ జ్యువెలరీస్ తీసుకోవాలని ఇష్టపడే వాళ్ళైతే మటుకి డైమండ్స్ తీసుకోవటం బెస్ట్ అండి. డైమండ్స్ కూడా ఎక్కువ రేట్ ఏం లేవు నాకు తెలిసినంత మట్టుకి, కొంచెం పర్లేదు. ఒకప్పుడు రోజుల్లో అయితే డైమండ్ కాస్ట్ ఎక్కువ, గోల్డ్ కాస్ట్ తక్కువ ఉండేది. ఇప్పుడైతే మటుకి డైమండ్ కాస్టే తక్కువగా ఉంది, గోల్డ్ కాస్టే ఎక్కువగా ఉంది అనిపిస్తుందండి నాకైతే మటుకి. ఈ డైమండ్ ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. మొన్న రాఖీ ఫెస్టివల్ రోజు అయితే తీసుకున్నాము ఇవైతే ఇవైతే గోల్డ్ అనేది. ఇంక ఇప్పుడు ఇందాక నేను మీకు చెప్తున్నాను కదా, ఈ స్టోన్ వాల్యూ వచ్చేసి నాకు ఎనిమిది వేల నూట అరవై మూడు రూపాయలు అయితే అయినాయండి. ఇంకా దీనికి మనకి మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి కదండి. అసలు గోల్డ్ వచ్చేసేసి నాకు ఓన్లీ గోల్డ్ కాస్ట్ అయితే నాకు ఇరవై వేలు అయితే అయినాయండి. అంటే ఒక గ్రామ్ గోల్డ్ వచ్చేసి ఏడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు కదా. ఇది టూ గ్రామ్స్ మీద కొంచెం ఎక్స్ట్రానే ఉంది కదండి, అంటే రెండున్నర గ్రాములు ఉంది కదండి. అచ్చం గోల్డ్ కాస్ట్ అయితే మట్టికి నాకు ఒక ఇరవై వేల రూపాయలు అయితే అయింది. ఈ గోల్డ్ కాస్ట్ ఇరవై వేల రూపాయలు ప్లస్ ఇంకా స్టోన్ కాస్ట్ ఉంది కదండి డైమండ్స్వి, ఇవైతే ఎనిమిది వేల నూట అరవై మూడు రూపాయలు అయితే అయినాయి. మళ్ళీ దీనికి మేకింగ్ ఛార్జెస్ ఉంటుంది కదండి, మేకింగ్ ఛార్జెస్ వచ్చేసి నాలుగు వేల ఆరు వందల ఆరు వందల అరవై రెండు రూపాయలు అయితే తీసుకున్నారు. మొత్తం టోటల్ అమౌంట్ అంటే మేకింగ్ ఛార్జెస్ ప్లస్ ఈ స్టోన్ కాస్ట్ అంటే diamonds cost plus gold rate, అంటే గోల్డ్ ఏ ఉన్నాయి తీసుకున్నాను నేను, ఎందుకంటే ఫ్యూచర్లో చేంజ్ చేసుకున్నా కానీ గోల్డ్ రేటు పెరిగినా లాభమే, డైమండ్ రేటు పెరిగినా లాభమే విధంగా చూసుకున్నానండి. ఒకవేళ డైమండ్ రేట్ తగ్గిందనుకోండి, మనకి గోల్డ్ రేట్ పెరిగిందనుకోండి, గోల్డ్ కూడా కలిసింది కదా నా దాంట్లో ఈ జ్యువెలరీస్లో, అందుకని చెప్పేసి ఇవి రెండు కలిసే తీసుకున్నాను. ఇంకా తర్వాత మొత్తం అయితే నాకు ముప్పై రెండు వేల ఎనిమిది వందల రెండు రూపాయలు అయితే అయింది. దాని దీనికి నాకు డిస్కౌంట్ అయితే పదకొండు పదకొండు వందల యాభై ఒక్క రూపాయలు అయితే డిస్కౌంట్ అయితే ఇచ్చారండి. మొత్తం అమౌంట్ వచ్చేసేసి ముప్పై ఒక వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే అయినాయి ఈ డైమండ్ జ్యువెలరీ అయితే మట్టుకి. దీనికి మేకింగ్ ఛార్జెస్, దీనికి జిఎస్టీ ఉంటుంది కదా, అంటే సిజిఎస్టీ ఎస్జిఎస్టీ ఉంటాయి కదండి. ఇవి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కదా, ఏ ఏ జ్యువెలరీకైనా వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటే ఉంటాయి.
ఇంకా అంటే మనం కొన్న రేట్ని బట్టి, అంటే మనం గోల్డ్ కొన్న రేట్ని బట్టి ముప్పై ఒక్క వేల ఆరు వందల యాభై రూపాయలు పెట్టుకున్నాను కదా నేను, ఈ అమౌంట్కి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కింద క్యాలిక్యులేట్ చేస్తారండి. అప్పుడు నాకు వచ్చేసి సిజిఎస్టీ వచ్చేసి నాలుగు వందల డెబ్బై నాలుగు రూపాయలు, ఎస్జిఎస్టీ వచ్చేసి నాలుగు వందల డెబ్బై నాలుగు రూపాయలు అయితే అయినాయి. మొత్తం కలిపి ముప్పై రెండు వేల ఆరు వందల రూపాయలు అయితే అయినాయండి. ఈ diamond jewellery అయితే మటుకు నాకు టూ అండ్ హాఫ్ గ్రామ్స్ ఇవి. అవేమో gold jewellery ఏమో అవి కూడాను టూ అండ్ హాఫ్ గ్రా గ్రామ్సే, అవైతే మట్టుకి ఇరవై ఆరు వేల రూపాయలు అయితే అయినాయి. డిఫరెన్స్ ఎక్కడొచ్చిందంటే డైమండ్స్ వల్ల కొంచెం డిఫరెన్స్ అనేది కొంచెం కాస్ట్ పెరిగింది నాకు ఈ డైమండ్స్ జ్యువెలరీ వల్ల. అంటే డైమండ్స్ ఇవి కొంచెం కాస్ట్ ఉన్నాయి కదా, ఎనిమిది వేల చేంజ్, అవి అక్కడైతే కొంచెం డిఫరెన్స్ వచ్చింది. లేకపోతే రెండు ఒకే వెయిట్. కాకపోతే ఈ డైమండ్స్ అనేటివి చూసేదానికి అంత గోల్డ్ షేడ్లో ఉండవు, ఎందుకంటే ఎయిటీన్ క్యారెట్స్ గోల్డే యూజ్ చేశారు. అది కాక డైమండ్స్కి ఆ షేడ్ వస్తేనే బాగుంటుందంట. ఇవి కూడాను నేను డైమండ్స్ ఇవి ఎందుకు తీసుకున్నానంటే ఇవి వెనక స్క్రూ బాంబే టైప్ స్క్రూ వస్తుంది కదండి, అందుకని చెప్పి తీసుకున్నాను కదండి. ఈ స్క్రూ కోసం అయితే తీసుకున్నానండి. ఇవైతే కొంచెం బాగుంటాయి కదా, కొంచెం చెవులు రంధ్రాలు అనేటివి పెద్దవి అవ్వకుండా ఉంటాయి అని చెప్పేసి ఇవైతే తీసుకున్నానండి. అంటే గోల్డ్లో అయితే చూశాను ఇలా బాంబే టైప్ ఇవి గోల్డ్లో తక్కువ ఉంటాయి. ఇవైతే మట్టికి డైమండ్ మట్టికి అన్నీ ఇదే స్క్రూ ఉంటాయండి. ఈ స్క్రూ టైప్ పెట్టుకోవడమే బెస్ట్ కదా. ఈ జ్యువెలరీ అయితే మట్టికి నేను ఇంట్లో సేవింగ్స్ చేసుకున్న డబ్బులను కొన్ని మా వారు ఇచ్చారండి. ఆ డబ్బులు పెట్టి అయితే కొనిచ్చాను పిల్లలిద్దరికీ కూడాను. అంటే నేను ఇంట్లో సేవింగ్స్ అంటే నేనేమి నాకేం శాలరీ ఏం రాదులేండి, మా వారు ఇచ్చే శాలరీలోనే నేను కొంచెం డబ్బులు అనేటివి ఖర్చుల్ని పొదుపుగా చేసి సేవింగ్స్ చేస్తూ ఉంటాను. మన ఛానల్లో చాలా వీడియోస్లో చెప్పాను కదా, మంత్లీ మంత్లీ సేవింగ్స్ అని, అలా ఇయర్లీ సేవింగ్స్ అని, అలా సేవింగ్స్ చేసుకున్న డబ్బులు కొన్ని డబ్బులు అయితే ఉన్నాయి నా దగ్గర. వాటికి తోడు ఇంకొంచెం అయితే మా వారైతే ఇచ్చారు, వాటితో అయితే కొన్నాను ఈ గోల్డ్. ఇవి రెండు కలిపి నాకు కాస్ట్ అయితే మట్టుకి యాభై ఎనిమిది వేల ఆరు వందల యాభై మూడు రూపాయలు అయితే అయినాయండి కాస్ట్. స్టోన్ జ్యువెలరీ కొనాలనుకుంటే మటుకి డైమండ్స్ జ్యువెలరీస్ కొనుక్కోవడమే బెస్ట్ అండి. అంటే గోల్డ్లోనే స్టోన్ జ్యువెలరీ కొనే కన్నా ఇలా కొంచెం diamond jewellery కొనుక్కున్నాం అనుకోండి, కాకపోతే గోల్డ్ మీద ఒక రెండు వేలు అలా ఎక్స్ట్రా ఉన్నా పర్లేదు కదా, ఫ్యూచర్లో మనము మార్చుకునేటప్పుడు ఆ స్టోన్ వాల్యూ అనేది మనకు వస్తుంది. అదే గోల్డ్ జ్యువెలరీలోనే మనం స్టోన్స్ తీసుకున్నాం అనుకోండి, ఆ స్టోన్స్కి మనం కొనుక్కునేటప్పుడు కాస్ట్ వేస్తారు, తర్వాత మనం అమ్ముకునేటప్పుడు ఆ కాస్ట్ అనేది మనకి రిటర్న్ అయితే రాదండి. అది చూసుకొని ఇవి తీసుకోవటం బెస్ట్ అని చెప్పేసి డైమండ్ అనిపిస్తుంది. కాకపోతే డైమండ్ వాల్యూ అనేది పెరగట్లేదు గోల్డ్ వాల్యూ పెరిగినట్లుగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మనీ సేవింగ్ ఐడియాస్ కోసం అండ్ స్కీమ్స్ గురించి అండ్ అలానే గోల్డ్ స్కీమ్స్ గురించి, పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి and monthly monthly savings and yearly savings and ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకునే వాళ్ళకి మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయండి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ఈ వీడియో చూసిన తర్వాత రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.